హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ మూవీ ఈ నెల ముప్పై ఒకటిని విడుదల చేయబోతున్నారు. ఆ మూవీ ప్రమోషన్లో భాగంగా నిర్మాత నాగవంశీ పాల్గొన్నారు. అతనికి కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. మీరు వార్ టూ సినిమా తెలుగులో దాదాపుగా ఎనభై నుంచి తొంభై కోట్ల మధ్యలో తీసుకున్నారు కదా, అసలు మీ ధైర్యం ఏంటి? ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారు హీరో కాదు, ఒక విలన్ రోల్లో ప్లే చేస్తున్నారు. అయినా నలభై నిమిషాలు ఉండొచ్చు, గంట ఉండొచ్చు, ఏమిటి మీ ధైర్యం అని అతను ప్రశ్న వేయడం జరిగింది. అతను వంశీ అయితే ఇలా సమాధానం చెప్పాడు. నేను అంత పిచ్చోడిని కాదు, ఈ సినిమాలో అరగంట ముప్పై నిమిషాలు కాదు అన్న మొదటి పదిహేను నిమిషాల నుంచి దాదాపు ఎండింగ్ వరకు ఉంటున్నాడు. ఈ సినిమాలో ఎన్టీఆర్ అన్న ఎంట్రీ అయితే వేరే లెవెల్లో ఉంటుంది అని సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. నాగవంశీ రైట్స్ తీసుకున్నాడంటే అంత ఆషామాషిగా రికవర్ అయ్యే వరకు వదలడు. ఆయన ఏ విధంగా ప్లాన్ చేస్తున్నాడంటే దేవరా మూవీకి ఎలా నూట ముప్పై కోట్లు రైట్స్ తీసుకున్నాడో, ఏ విధంగా మిడ్ నైట్ ప్రీమియర్ షోలతో రికార్డు స్థాయిలో కలెక్షన్ రప్పించాడో అందరికీ తెలిసిందే. అలాగే ఈ సినిమాకి మిడ్ నైట్ షోలు వేయట్లేదు. మిడ్ నైట్ షో వేయకుండా ఫ్యాన్స్కి ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు ఫోర్ ఏఎం షో అయితే దాదాపుగా ఐదు వందల షోలను అయితే ప్లాన్ చేశాడు. ఇది ఒక రికార్డు. ఈ మధ్యన ఫోర్ ఏఎం షోలు అయితే ఏ మూవీకి పడట్లేదు. అలా అని ఈ సినిమా కూడా చూడలేదంట, అతను కూడా మనతో పాటు కలిపే చూస్తాడట. మరి ఏ విధంగా నువ్వు సినిమా తీసుకున్నావంటే ఈ సినిమా జూనియర్ ఎన్టీఆర్ గారు చాలా అద్భుతంగా వచ్చిందన్నారంట. అతని మాట మీద నమ్మకంతో ఈ సినిమా తీసుకున్నాడట. మరి జూనియర్ ఎన్టీఆర్ గారి మాట మీద నమ్మకంతో దాదాపుగా ఎనభై నుంచి తొంభై కోట్ల మధ్యలో పెట్టాడు. మరి ఆ పెట్టుబడి వస్తుందో లేదో ఆగస్టు పద్నాలుగు వరకు మనం వెయిట్ చేయాలి. ఈ సినిమాలో అతను చెప్పినట్లు ఉంటుందో లేదో తెలియదు, కానీ అతను ఇచ్చిన ప్రెస్ మీట్లకైతే ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయితే పూనకాలు రప్పిస్తున్నాడు వంశీ అయితే. మరి చూడాలి అతను చెప్పిన మాటలు నిజమవుతాయో లేదో.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.